హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఏం చేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎండు చేప, మీ అందరికీ తెలుసు కదా ఎండు చేప. ఈ ఎండు చేప ఏం చేస్తున్నానో ఏంటో మీకైతే చూపిస్తాను. ఎలా ఉంది ఫస్ట్ చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నదా? మీకైతే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం వంకాయ పచ్చి పులుసు చేసుకుందామండి. వంకాయ పచ్చి పులుసుకి కావాల్సినవి ఇదిగో నేను ఒక టమాటా తీసుకున్నాను, బాగా పండిన టమాటా ఒకటి, ఇదిగో పచ్చిమిరపకాయలు, వంకాయ అయితే ఇదిగోండి పొడ వంకాయ నేను కడిగి శుభ్రంగా పెట్టుకున్నాను. వీటిని కట్ చేసి నూనెలోనైతే వేగుతాం చూడండి. పచ్చిమిరపకాయల్లో ఆయిల్ అయితే వేస్తున్నాను. అవి ఫ్రై అవుతూ ఉండగా వంకాయ ముక్కలు కూడా కోసి వేసుకుందాం దాంట్లో. వంకాయ పచ్చి పులుసు ఎలా చేయాలో మీకైతే ఇప్పుడైతే నేను చూపిస్తున్నాను. వంకాయ ముక్కలు కూడా వేస్తాను. వేసుకున్న తర్వాత చూడండి ఇలా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు నేను టమాటా ముక్కలు కూడా కట్ చేసుకున్నాను, అవి కూడా ఫ్రై చేసుకుందాం. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకుంటాను. అవి అయితే ఫ్రై అయిపోయినాయండి, తీసేసాను నేను, మిక్సీ బౌల్లోకి తీసేసాను. ఇప్పుడు తీసేసాను కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే దాంట్లోకి మిక్సీ గిన్నెలోకి ఇదిగోండి కొద్దిగా చింతపండు వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసాను. తర్వాత ఇంకో కొంచెం జీలకర్ర వెల్లుల్లిపాయ వేసాను. ఇప్పుడు అవి మిక్సీ పట్టుకుందామండి. వేడిగా ఉన్నాయి కదా, కొంచెం చల్లారనిద్దాం. కొంచెం చల్లారిన తర్వాత మనమైతే మిక్సీ పెట్టుకొని మీకు మళ్ళీ చూపిస్తాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే అవి తీసేసాను కదండి. ఇప్పుడు నేను ఇంకో ఎండు చేప చూపించాను కదండి మీకు. నేను ఎండు చేప శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను నేను. ఇవి అయితే ఇప్పుడు మనం ఆయిల్ వేడెక్కింది, అయితే ఫ్రై చేసుకుందాం. పచ్చి పులుసు ఎండు చేప ఫ్రై అసలు చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే ఎరగదీసేస్తుంది. మనం చికెను కన్నా సరే ఎక్కువ చికెన్ కర్రీ వండుకుంటే మనం ఎంత అన్నం తింటాం, ఎక్కువ కొంచెం ఒక ముద్ద ఎక్కువ తింటాం కదండి చికెన్ కర్రీ అనేసరికి. మనం ఏంటంటే దీంతో కూడా మనం సేమ్ అలాగనే తినొచ్చు, అంత బాగుంటుంది అనమాట. అవి అయితే ఫ్రై చేసుకుందాం. ఇవి చల్లారేలోపు చూడండి, చేపలు అయితే ఫ్రై అయిపోయినాయి. కారము లైట్గా వేసానండి, సాల్ట్. ఈ ఎండు చేపలోనే మనకి సాల్ట్ ఉంటుంది కాబట్టి పెద్ద నెయ్యి అవసరం లేదు, లైట్గా వేయాలి. ఇవి అయితే చాలా చక్కగా ఫ్రై అయిపోయినాయి. నేను ఇప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎండు చేపలు ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు పచ్చి పులుసు చేస్తానండి. ఇదిగోండి, నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను పచ్చి పులుసు అయితే. ఇదిగోండి, మిక్సీ పట్టేసుకుని మనం ఇలా చేసుకోవాలండి. తక్కువ టైంలోనే మనకి చాలా తొందరగా అయిపోతుంది, చిక్కగా వస్తుంది. మనం దాకలో రుబ్బుకున్నా సరే, పప్పు గుత్తితో రుబ్బుకుంటాం కదండి, అలాగైనా సరే బాగుంటుంది. మనకి తక్కువ టైంలోనే పచ్చి పులుసు అనేది ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్నాను ఉల్లిపాయ ముందే ఉల్లిపాయ ముక్కలు. ఇలా మనం వేసుకుంటే ఉల్లిపాయ ముక్కల వలన కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేసేసాను. ఇదిగోండి, పచ్చి పులుసు చాలా చిక్కగా వచ్చింది చూడండి. పలచగా లేకుండా చిక్కగా ఇలా పెట్టుకుంటే మనకి వంకాయ పచ్చి పులుసు అనేది బాగుంటుంది. జీలకర్ర, ఎల్లుల్లిపాయ, చింతపండు, వంకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, కొంచెం చింతపండు వేసుకున్నాం. ఇప్పుడు మనమైతే పచ్చి పులుసు ఎండు చేపలు ఫ్రై టేస్ట్ అయితే చూసేద్దామండి. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే టేస్ట్ చూస్తున్నాను ఇప్పుడు. ఇదిగోండి, ఎండు చేపలు వేసుకున్నాను, అన్నం పెట్టుకున్నాను. ఇదిగో పచ్చి పులుసు. ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తాను, ఎలా ఉందో చెప్తాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేద్దరు కానీ, ఓకేనా? నేనైతే ఇప్పుడైతే టేస్ట్ చూస్తున్నాను పచ్చి పులుసు ఎండు చేప. మీకైతే చూపిస్తాను చూడండి. ఇదిగో పచ్చి పులుసు, ఇదిగోండి ఎండు చేప. నాకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పచ్చి పులుసు ఇలా చేయండి. మనం మిక్సీ పట్టేసుకుని అప్పుడు వాటర్ వేసుకుని అన్నీ వేసుకుని చేసుకోవచ్చండి. ఉల్లిపాయ, జీలకర్ర, చింతపండు కూడా మిక్సీలో వేసేయచ్చు. మనకి దాకలో రుబ్బితే ఏమవుతుందంటే కొంచెం అలా ముక్క ముక్కలా ఉండిపోతాయి కదా. అలా ముక్క ముక్కలా వండుకోకుండా ఉండాలి అంటే మనం ఇలా మిక్సీలో పట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంది.
చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా పచ్చిపులుసు ఎండు చేప ఈ కాంబినేషన్లో అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ఎలా ఉందో ఏంటో మీరైతే చూసి నాకైతే కామెంట్లోనే అయితే పెట్టండి, ఓకేనా? మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.